వ్యాప్తంగా 1,03,000 మంది అంగన్వాడీలు 11 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా నిన్న రాష్ట్ర శిశు స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ బాధ్యతారాహిత్యంగా ప్రకటన చేసింది. అంగన్వాడీలకు జీతాలు పెంచం అని ఆమె బాధ్యతారాహిత్యంగా చేసిన ప్రకటనకి ఆమెను రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. 1,03,000 మంది 30 లక్షల మందికి సేవ చేస్తున్నారు. బాలలకి 6 సంవత్సరాల లోపు పిల్లలకి చదువు చెప్పడం, పౌష్టికాహారాన్ని అందించడమే కాకుండా బాలింతలకి కూడా, గర్భిణీలకు కూడా ఆహారాన్ని అందించేటువంటి స్కీమ్ ఇది. ఈ స్కీము జీతాలు పెంచమని 4 ఏళ్ల నుంచి వాళ్ళ జీతాలు పెంచాల రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా. ధరలు విపరీతంగా పెరిగాయి, రెట్టింపు పెరిగాయి. పెరిగినటువంటి ధరల ప్రకారం కూడా 469 పాయింట్లు పెరిగాయి. జీతాలు రివిజన్ అలా ఉంచినా కూడా 3,630 రూపాయలు పెంచాలి. 20,000 రూపాయలకు తక్కువ లేకుండా మీరు లాస్ట్ గ్రేడ్ బంట్రోత్తు కూడా జీతం ఇస్తారు ప్రభుత్వం. వీళ్ళు నేరుగా ప్రభుత్వ ఉద్యోగులు. కేంద్ర ప్రభుత్వం 60%, నా రాష్ట్ర ప్రభుత్వం 40% దాన్ని భరించాలి. ఈ రకమైనటువంటి ప్రాజెక్టు బహుశా దేశంలోనే అత్యంత పౌష్టికాహారాన్ని అందించడంలో కానీ ఆరోగ్యాన్ని కాపాడడంలో కానీ అత్యంత కీలకమైనటువంటి దాని అయినా ప్రభుత్వం నిర్లక్ష్యంగా మొండి వైఖరితో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటనలు చేస్తా ఉంది. ఇది తప్పు. ఈ ప్రకటనలు వెనక్కి తీసుకోవాలి, లేకపోతే మంత్రి రాజీనామా చేయాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అంగన్వాడీలు 25 తర్వాత వాళ్ళ పోరాట రూపం మారుతుంది. అట్లాగే సిఐటి అలాగే మొత్తం రాష్ట్రంలో అన్ని ట్రేడ్ యూనియన్లు కలుపుకొని రేపు సమావేశం జరుగుతుంది విజయవాడలో. మేము వచ్చే వారం పెద్ద కార్యక్రమాన్ని, భారీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకోబోతా ఉన్నాం. అందువల్ల కార్మిక వర్గం పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి తప్పు. వారు చెప్పే వాదన ఏమంటే జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని చెప్తున్నారు. మీరు అనేక స్కీములు అడుగుతా ఉన్నారు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఉద్యోగులకు జీతాలు ఇచ్చేదానికి పద్ధతి ఏమంటే కార్పొరేట్లు ధనవంతుల మీద పన్నులు వేయాలి.
కానీ is of doing business పేరుతోటి మీరు పన్నులు వేయకుండా వాళ్ళకి రాయితీలు ఎక్కువ ఇస్తున్నారు. అందుకని కష్టపడేటువంటి వాళ్ళకి కష్టం యొక్క ఫలితం లేకుండా 15 రకాలైనటువంటి పనులు వీరితో చేయించుకుంటూ అతి ఎక్కువ కష్టం, అతి తక్కువ జీతం ఇస్తున్నారు. ఈ పద్ధతే తప్పు. Is of doing పద్ధతి విధానమే తప్పు. అందువల్ల కార్పొరేట్లు కొమ్ముగాసి కేంద్ర ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కుమ్మక్కై కార్మికుల పొట్టలు కొడుతున్నారు, కార్మికులు కడుపులు కాలుస్తున్నారు. ఈ విధానాన్ని మారాలి. అందుకే మీ ప్రభుత్వం ఈ రోజు ఒక్క అంగన్వాడీలే కాకుండా ఆశా కార్మికులు గాని, మధ్యాహ్న భోజనం గాని, అన్ని రకాలైనటువంటి నిన్న ఎస్ఎస్ఏ కార్మికులు సమ్మె ప్రారంభించారు. అట్లాగే మున్సిపల్ కార్మికులు, అన్ని తరగతుల కార్మికులు కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఇక టీచర్లు అలాగే ఎన్జిఓల్లో ఉన్నటువంటి అసంతృప్తి చెప్పనలవి కాదు. వారికి చేతకాకపోవచ్చు, పోరాడకపోవచ్చు. కానీ ఈరోజు పోరాడడానికి అన్ని రకాలైనటువంటి కార్మికులు కూడా ఈరోజు ముందుకొస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంగతి చూస్తాం, రాష్ట్ర ప్రభుత్వం మెడలుంచుతాం. కార్మికులకు న్యాయం జరిగే వరకు కూడా, మా హక్కులు సాధించే వరకు కూడా మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇది అయిపోయిన తర్వాత స్టీల్ ప్లాంట్ కూడా జిందాల్ ఫ్రంట్లో చెప్తారు.
నేను why Tulasi, AITU రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, అలాగే Anganwadi Workers and Helpers Union Visakha జిల్లా అధ్యక్షురాలు. నేటికి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మె మొదలుపెట్టి 11వ రోజు ఈ రోజుకి. నిన్న మంత్రి గారు అంగన్వాడీలకి జీతాలు పెంచమని చెప్పడం అనేది చాలా దుర్భాగ్యమైన పరిస్థితి అండి. ఇక్కడి నుండైనా అంగన్వాడీల మీద ఏవైనా వాస్తవాలు మాట్లాడేటప్పుడు వాస్తవంగా మాట్లాడండి అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామండి. అంగన్వాడీలు మనం 16 కోట్ల రూపాయలతో అంగన్వాడీలకి చీరల మీద పెట్టాము అని అంటున్నారు, యూనిఫామ్ మీద. యూనిఫామ్ ఎంత నాసి రకం యూనిఫామ్ ఇచ్చారు, దానికి 16,000 రూపాయలు, వేల కోట్ల రూపాయలు పెట్టారు అని చెప్తున్నారు. అది ఎంత అవాస్తవమైన పని అండి అది. అలాగే 85,000 కోట్ల రూపాయలతో మొబైల్స్ ఇచ్చాము అంటున్నారు.
వేలు వేలు 85 వేలు 85, అది కూడా 60 వేలు.
వేల మొబైల్స్ ఇచ్చానన్నారు. మొబైల్స్ అయితే మేము అడగలేదండి. మేము సక్రమంగా నిజాయితీగా రిజిస్టర్లో రాసుకుంటూ పనిచేసి ఉండేవాళ్ళం. ఈ రోజు మొబైల్ వచ్చిన తర్వాత ఆ మొబైల్లో ఆ వాస్తవాలైతే మొబైల్ సహకరించట్లేదండి.
ఎప్పుడు కూడా అంటే మేము ఎంతమందికి అయితే మా సేవలు అందిస్తున్నామో అంతే రిపోర్ట్ ఇచ్చిండేవాళ్ళమి. ఈ రోజు అలా ఇస్తుంటే అదంతా కూడాను ఆ మొబైల్ యాక్సెప్ట్ చేయదు. ఆ మొబైల్ చెప్పినట్టే మేము వినాలి తప్ప మేము చెప్పినట్టు మొబైల్ అయితే వినటం లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి వాస్తవాలైతే బుర్రకి ఎక్కట్లేదండి అసలు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి, అలాగే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని చెప్పేసి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అన్ని యాప్లు కలిసి ఒకే యాప్లో పెట్టిన రోజు అయితే మేము మా పనిని సక్రమంగా చేసుకుంటామని చెప్పేసి ఈ రోజు అందరి సమక్షంలో తెలియజేయడం జరుగుతుందండి.